Hi hello welcome back to our channel ప్రేమ కోసం పార్ట్ త్రీ. దానితో చోటు వాళ్ళతో మాట్లాడడం ఆపేసి నందిని చేయి పట్టుకొని పైకి తీసుకువెళ్ళాడు. ఇంగ్లీష్ దొరసాని లాగా ఉంది, వీడికి ఎక్కడ దొరికిందిరా అని అన్నాడు ఒకడు నందిని వైపు రెప్ప వెయ్యకుండా చూస్తూ. మెట్లు ఎక్కి ఫ్లోర్ లోకి వెళ్ళగానే అక్కడి వాళ్ళు తనని వింతగా చూస్తుంటే తను కూడా వాళ్ళని వింతగా చూస్తూ ఒక్కొక్క అడుగు వేసింది. ఇంతలో ఒక డోర్ లో నుంచి కుక్కపిల్ల ఎగబడేసరికి భయంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి హర్షద్ సంకలో ఎక్కింది నందిని. దానితో అక్కడున్న వాళ్ళంతా నోరు తెరుచుకొని చూశారు చోటూతో సహా. హే బార్బీడాల్, దిగు కిందకి అన్నాడు హర్షద్ బలవంతంగా దించబోతుంటే. ఊహూ అని దిగకుండా హర్షద్ని గట్టిగా పట్టుకుంది నందిని. ఏ అల్లా, పోయి పోయి ఈ ప్రమాదాన్ని కొని వెంట తెచ్చుకున్నానుగా అని అనుకొని తల కొట్టుకుంటూ హే దిగు అని అరిచి బలవంతంగా దింపాడు హర్షద్. అరిచేసరికి ఏడుపు ముఖం పెట్టుకుంది నందిని. అది చూడగానే హర్షద్కి బాధగా అనిపించింది. నిన్ను మీ ఇంటికి వెళ్ళమన్నానా అని అడిగాడు హర్షద్. అవును అన్నట్లు తల ఊపింది నందిని. మరి ఇక్కడకు ఎందుకొచ్చావు అని అడిగాడు హర్షద్. తన కోసమే అన్నట్లు వేలు చూపించింది నందిని. ఏముందే బంగారం నా దగ్గర, నువ్వు అర్జెంటుగా మీ ఇంటికి వెళ్ళిపో, లేదంటే నాకు కోపం వస్తుంది అన్నాడు హర్షద్. దానితో సౌండ్ రాకుండా వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది నందిని. అన్నా పాపం నీ బార్బీడాల్ మూగది అనుకుంటా అన్నా అన్నాడు చోటూ జాలిగా నందిని వైపు చూస్తూ. కాదురా మాట్లాడిద్ది, కానీ మన భాష కాదు అన్నాడు హర్షద్ చిరాకుగా. దానితో చోటూ తెగ సంబరపడిపోయి హమ్మయ్య అవునా, వచ్చిన దగ్గర్నుంచి ఒక్క ముక్క కూడా మాట్లాడలేకపోయేసరికి నేను మూగదేమో అని అనుకొని తెగ ఫీల్ అయిపోయాను అన్నాడు చోటూ సంతోషంగా. అది చూసిన హర్షద్ నువ్వేంటోయ్ ఏదో జాక్ పాట్ తెలిసినట్టుగా తెగ సంబరపడిపోతున్నావ్ అన్నాడు చోటూ వైపు చూస్తూ హర్షద్. మనలాంటి వాళ్ళకు ఇలాంటి బొమ్మ దొరకడం జాక్ పాట్ కన్నా తక్కువా అన్నా అన్నాడు చోటూ సంతోషంగా. మరీ అంత సంతోషం పడకు, అస్సలు ఈ బార్బీడాల్ ఎవరో ఏంటో మనకు ఎందుకు ఈ తల నొప్పులు, తనని పంపించెయ్యి అన్నాడు హర్షద్ కోపంగా. ఉండనివ్వు అన్నా, ప్లీజ్ ప్లీజ్ అన్నాడు చోటూ. ఏంట్రా ఉండనిచ్చేది, మనకే తికాణం లేకుండా ఈ బార్బీడాల్ అవసరమా మనకి, పైగా నా ఎడమ కన్ను అదురుతుంది, నాకేదో బ్యాండు మోగే సూచనలు కనిపించడం మొదలయ్యాయి, ముందు నువ్వు వెంటనే ఆ పిల్లని ఎక్కడైనా వదిలేసి రా అన్నాడు హర్షద్ కోపంగా.
ఆ మాటతో చోటూ మొఖం మాడిపోయింది. హర్షద్ చోటూ వైపు చూసి అరేయ్ చోటూ మనమే ఒక పూట తింటే రెండో పూట మానేసే వాళ్ళం. ఒక పూట తింటే రెండో పూట పస్తులు పడుకుంటాం. అలాంటిది మనకు ఇంకో మనిషి అవసరమా చెప్పు. అయినా బొమ్మని చూడు మనం తినే తిండి తిన్నట్టుగా ఉందా? వాళ్ళు హై క్లాస్ మనం లో క్లాస్ వాళ్ళం. మనకి అందానికి దాని గురించి ఎక్కువ ఆరాట పడడం మంచిది కాదు అని. నాకు నువ్వు నీకు నేను మనమిద్దరం చాలు. మనకి మూడో మనిషి వద్దు. అందుకే తీసుకొని వెళ్ళు వదిలేసి రా అని హర్షద్ చెప్తాడు. నందిని ఏడుస్తూ అమాయకంగా చూసింది. ఇదిగో బార్బీ నువ్వలా ఏడుపు మొఖం వేసుకొని చూడకు. నువ్వు హాయిగా ఎక్కడ్నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళిపో బంగారం. ఈ పాడు ప్రపంచంలో నువ్వు ఇలా ఒంటరిగా తిరిగితే చాలా ప్రమాదం. చోటూ తీసుకువెళ్ళి పంపించిరా అంటూ లోపలికి వెళ్ళి మళ్ళీ కుక్కీలాగా ఉన్న నులక మంచం మీద పడి కూరుకుపోయాడు హర్షద్. అది నేలకు ఆనుకోడానికి అంగుళం గ్యాప్ మాత్రమే ఉంది. దానిలోనే పడుకొని తనని వదిలించుకున్నా అని హాయిగా పడుకున్నాడు. ఒక గంట అవగానే కడుపులో గుడగుడ మనేసరికి అబ్బా ఆకలి వేస్తుంది. ఈ చోటుగాడేంది ఇంకా రాలేదు అని అనుకొని వీడెక్కడ పెత్తనాలు చేస్తున్నాడో వీడు వచ్చేసరికి కూర్చుంటే ఆకలితో పోయేలా ఉన్నాను అని అంటూ షర్ట్ వేసుకొని కిందకు వెళ్ళి రోడ్డు మీద నడుస్తూ దగ్గర్లో ఉన్న ఒక టిఫిన్ సెంటర్లోకి వెళ్ళి రెండు ఇడ్లీలు ఆర్డర్ చేశాడు. నిమిషాలకి ఒక కుర్రాడు ఇడ్లీ ప్లేట్ తెచ్చి ముందు పెట్టాడు. హర్షద్ వాటిని తినేశాడు గానీ ఆ దేహానికి రెండు ఇడ్లీలు ఒక పక్కకు సరిపోలేదు. ఇంకా ఆకలిగా ఉంది. కానీ జేబులో డబ్బుల్లేక ఒంటరిగా ఒకటి ఆర్డర్ చేశాడు. ఇంతకు ముందు ఇడ్లీ తెచ్చిన కుర్రాడే టీ కప్పు తీసుకొని వచ్చి ఇచ్చి వెళ్ళాడు. హర్షద్ టీ తాగి బిల్లు కట్టడానికి లేవబోతుండగా ఆ కుర్రాడు బిల్లు తెచ్చి ఇచ్చాడు. ఇదేం బే నా దగ్గరగానే రెండు ఇడ్లీలు ఒక చాయ్ ఐదొందలు ఎప్పుడయ్యాయిరా ఇంత? నేను నేను ఆరు నెలలు జైల్లో ఉంటే నా భారతదేశంలో నా మాతృభూమిలో ఫుడ్ మరీ ఇంత డిమాండ్ పెరిగిపోయిందా అని అన్నాడు హర్షద్. హోటల్ బాయ్ కాలర్ పట్టుకొని అన్నా నీ ఇడ్లీ టీకి అయింది ముప్పై రూపాయలే అన్నా అని అన్నాడు వాడు గజ గజ వణుకుతూ. మరి ఆ పై డబ్బులు ఏందిరా అని అన్నాడు హర్షద్ నాలుక మడతపెట్టి. అక్కడ కూర్చున్న అమ్మాయి బొమ్మలాగా ఉంది. ఆ అమ్మాయి బిల్లు ఇవ్వమంటే నీ దగ్గరకు తీసుకోమని చెప్పిందన్నా అని చెప్పాడు వాడు. చెప్తూ ఉండగా హర్షద్ వాడు చూపించిన వైపుకి చూశాడు. అక్కడ కూర్చొని ఇంకా తింటున్న బార్బీడాల్ని చూసి ఛీ నా బ్రతుకు అని తననే తను తిట్టుకుంటూ ఓయ్ బార్బీ ఇక్కడికి కూడా వచ్చేశావా అని అడిగాడు కోపంగా హర్షద్. అరవగానే తినేసింది ఆపేసి వాటర్ బాటిల్ క్యాప్ తీసి గటగట తాగేసింది బార్బీడాల్. అన్నా ఈ అమ్మాయి నిజంగా మనిషి బొమ్మా అని అని అన్నాడు. అతనికింకా నమ్మకం కుదరక. అప్పటివరకు నోట్లోనే పెట్టుకున్న నీళ్ళుని గుటగుట మింగేసింది నందిని. చిట్టి పొట్టి మిడ్డీలు వేసుకొని రెండు పిలికలు వేసుకొని చక్రాల్లాంటి కళ్ళతో బొమ్మలాగా ఉంది బార్బీడాల్. చూసి ఆ పిల్లోడు నోరు తెరుచుకొని వింతగా చూడడం చూసిన హర్షద్ రేయ్. డాల్ కి నాకు ఏ సంబంధం లేదు. నేను తిన్న వాటికి బిల్ వేయించుకొని తీసుకురా. లేదంటే నీ బొక్కలు విడగేస్తా అని అన్నాడు కోపంగా. దానితో వాడు దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓయ్ బార్బీడాల్ నిన్ను మీ ఇంటికి వెళ్ళమని చెబితే ఇక్కడికి ఎలా వచ్చావు అని కోపంగా అడుగుతాడు హర్షద్. నందినిని భయంగా చూస్తూ దూరంగా ఉన్న చోటూ వైపు చూసింది. అది చూడగానే చోటూ తల కొట్టుకుని దేవుడా నీకు తెలుసు వచ్చిన సంగతి అన్నను చెప్పొద్దన్నానా చిలక్కి చెప్పినట్టు చెప్పాను అప్పటికి గిరగిరా అని తల ఊపుతుంది నందిని. నందిని ఉన్న చోటే చోటూని చూసి ఒరేయ్ చోటూ ఆగురా నువ్వు చెప్పిందేంటి చేసిందేంటి అని కొట్టడానికి పరిగెత్తుకుపోయాడు. అది చూసి చోటూ అక్కడ్నుంచి జంప్ అయ్యాడు. అంతలో హోటల్ ఓనర్ వచ్చి ఒరేయ్ ఆగురా ఎక్కడికి పారిపోతున్నావు తేరగా తిని వెళ్ళడానికి ఇది ధర్మసత్రం కాదు. నువ్వు వెళ్ళిపోతే నీ బిల్ ఎవరు కడతార్రా బాబా అని అన్నాడు కోపంగా. ఒరేయ్ ఏంటి ఈ అన్యాయం నా వాటికి డబ్బులు తీసుకో అంతేగాని నీ హోటల్లో మెక్కిన వాళ్ళందరి బిల్లు నన్నే కట్టమంటే నేనేదన్నా బ్యాంకు కన్నం వెయ్యాలి అని అన్నాడు హర్షద్ కోపంగా. అందరివి వద్దుగాని తన అమ్మాయివి కట్టు. నువ్వు కడతావని చెప్పింది అని అన్నాడు ఓనర్. చెప్పిందా? నోటితో చెప్పిందా అని అన్నాడు. హా చెప్పింది అన్నాడు ఓనర్. తనేం చెప్పింది? నువ్వేం విన్నావు? డీటెయిల్ గా చెప్పు అంటూ నడుము మీద రెండు చేతులు పెట్టుకొని నిలబడ్డాడు హర్షద్. దానితో ఓనర్ కుర్రాడు వైపు చూశాడు. అన్నా తను ఏమీ మాట్లాడలేదు. నువ్వు రాకముందే హోటల్ కి వచ్చి పెట్టినవన్నీ తింటూ ఇంతలోకి నువ్వొచ్చావు. ఇద్దరి బిల్లులు తీసుకొని వస్తుంటే నీ వైపు చూపించింది. అందుకే మీరిద్దరూ ఒకటే వేర్వేరుగా బిల్లు ఎందుకులే అని ఒకే బిల్లో తీసుకొచ్చాను అన్నాడు కుర్రాడు. దాంతో హర్షద్ ఓనర్ వైపు చూసి టోటల్ ఎపిసోడ్లో ఆ అమ్మాయి అయితే ఒక్క ముక్క కూడా మాట్లాడలేదని అర్థమైంది. మీ హోటల్లో ఒకరు తింటే బిల్ ఇంకొకరు ఇస్తారా? ఆ అమ్మాయి నాతో రాలేదు. నేను ఆర్డర్ ఇవ్వలేదు. మరి నేనెందుకు బిల్ కట్టాలి అని అరిచాడు హర్షద్. దాంతో అక్కడ నానా బీభత్సం అయింది. అక్కడ ఉన్న వాళ్ళంతా చూస్తున్నారు. నందిని మాత్రం ప్లేట్లో మిగిలింది ఉన్న దాన్ని తినడంలో బిజీగా ఉంది. ఇదంతా చూసిన కుర్రోడు మాత్రం జుట్టు పీక్కున్నాడు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.